చెట్లు
సెట్ ఇది కూడా ఉండేది కదా.
చెట్లు ఉండేవి, ఈ
శ్రీముఖలింగం.
ఇదిగో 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 చెడు. వెళ్దాం.
దేవిను విష్ణుమూర్తికి కలిపారు కదా.
ఉమ్.
కలిపిన తర్వాత గుండిచా మందిరంలోన ఈ ఒక్కరోజే లక్ష్మీదేవిను కలిశారు కాబట్టి ఆ, హోలీ ఆడుకుంటారు.
ఓ.
ఆ హోలీ తాలూకా ప్రసాదం ఇది. దీనికి పోగు అంటారు.
Hi friends, welcome to Vandu's channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ నేను ఇంకో వ్లాగ్తో వచ్చేసాను మీ ముందుకి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నా సింగపూర్ వ్లాగ్స్ అన్నిటినీ చూసినందుకు అండ్ హిట్ చేసినందుకు చాలా thank you so much మీ అందరికీ. అండ్ మీ అందరికీ నా సింగపూర్ వ్లాగ్స్ నచ్చాయని కూడా అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు మన వీడియోలోకి వచ్చేస్తే, అండ్ ఎవ్రీ రథయాత్రకి మేము బుడితి వెళ్తాం. బుడితి అంటే మా అమ్మమ్మ అండ్ తాతయ్య వాళ్ళ ఊరు. ఇప్పుడు తాతయ్య వాళ్ళు అమ్మమ్మ వైజాగ్లో ఉన్నా కూడా మేము రథయాత్ర టైంలో మాత్రం వస్తాము. రథయాత్ర టైం అంటే ఫస్ట్ వన్ టు నైన్ డేస్లో ఫస్ట్ డే కానీ లాస్ట్ డే కానీ చాలా వరకు మేము హేరా పంచమి టైంకే వెళ్తాము. ఈసారి కూడా హేరా పంచమి టైంకే వెళ్తున్నాము వెళ్తున్నాము అండ్ ఇప్పుడు రథయాత్ర అందరూ బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నా. రథయాత్ర అయ్యాకే నేను ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నా. అండ్ ఇక్కడ జజ్జంగి వస్తుంది నర్సంపేట ముందు, అక్కడ టర్న్ అయితే ఇంకా బుడితి వెళ్ళే రూట్ ఉంటుంది. అండ్ ఈ రూట్లో మా బాబుని పట్టుకొని నేను వెళ్తుంటే నా చిన్నప్పుడు మెమొరీస్ అన్నీ ఒక ఒక రేంజ్లో రన్ అయ్యాయి నా బ్రెయిన్లోన. అంటే నా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అలా. అండ్ మా డాడీ నోట్లో చిన్ని స్టోరీ కూడా వినేయండి మీరు కూడా.
అండ్ మీరు కూడా విన్నారు కదా మా డాడీ చెప్పింది. అండ్ నా చిన్నప్పుడు కూడా ఇక్కడ రావడానికి బస్సులు మారి చాలా టైం పట్టింది. అండ్ ఇప్పుడు వచ్చేసి చల్లపేట వచ్చింది. ఇంకా చల్లపేట క్రాస్ అయ్యాక ఇంకా బుడత వచ్చేస్తుంది. అండ్ ఒక నా చిన్నప్పుడు స్టోరీ ఏంటి అంటే, హాలిడేస్ ఇచ్చారు. హాలిడేస్కి నేను మమ్మీ డాడీ వెళ్ళాం. నరసన్నపేట వరకు బస్సులో వెళ్ళి అండ్ డాడీ నరసన్నపేట వరకు వచ్చారు. నరసన్నపేట వరకు ఐడియా లేదు, నరసన్నపేట అనుకుంటా. వచ్చాక ఇంకా అక్కడి నుండి ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నేను మమ్మీ వెళ్ళాము. అండ్ ఇక్కడ చూసారు కదా బుడితి స్టాప్, ఇది బస్ స్టాప్. అండ్ అలా ఓటింగ్ లేకుండా ఉండుంటే బాగుండు అనిపించింది. అండ్ బుడితి చిన్న ఊరు కాబట్టి ఇంకా మనం లైట్ తీసుకున్నాము. అండ్ అయితే నా స్టోరీలోకి వెళ్దాం. అప్పుడు ఇంకా నాకు ఫుల్ ఫీవర్, హై ఫీవర్, ఫీవర్లోనే ఇంకా వచ్చేసాము. ఇంకా వచ్చేసరికి ఇంకెప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసగానే వెళ్ళాక ఇంకా అక్కడ అమ్మమ్మ నాకు కోసం చిన్న ఇడ్లీలు చేసి ఉంచారు, నేను తింటానని చెప్పి. ఫీవర్ కదా, సో ఇంకా చిన్న ఇడ్లీలు తిన్నా. అండ్ మా అమ్మమ్మ వాళ్ళ పాత హౌస్ కూడా నాకు ఇంకా కళ్ళు గుర్తుంది. బట్ చిన్న వీడియో ఏదైనా తీసుకుని ఉంటే బాగుండు అనిపించింది. బట్ ఇప్పుడు హౌస్ ఏమీ లేదు, తాతయ్య వాళ్ళు అమ్మేశారు, వాళ్ళు వేరేగా మళ్ళీ ఇల్లు కట్టుకున్నారు. ఇంకా అక్కడ హౌస్ ఓన్ హౌస్ అనేది లేదు. అండ్ మీకు ఆల్రెడీ నేను లాస్ట్ టైం ఎప్పుడు ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో నేను చేశాను వీడియో. అండ్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఒక సైడు అయ్యప్ప టెంపుల్, ఒక సైడ్ ఏమో చర్చ్ ఉంటుంది. ఇంకా అలాగా ఇదిగోండి బుడితి వచ్చేసింది. అండ్ ఇక్కడ ఒక
బస్సు ఊర్లో శ్రీ
శ్రీ బొక్కలింగం.
ఇదిగో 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 వచ్చాడు.
అండ్ చెరువు కూడా వచ్చేసింది. అప్పుడు మా తాతయ్య నాకు ఈ బైక్ మీద ఇవన్నీ తిప్పేవారు. చిన్న ఊరే కాబట్టి ఇంకా ఈవినింగ్ అలాగా తీసుకెళ్ళేవారు, చూపించేవారు ఇదంతా. అండ్ ఇక్కడ ఒక అమ్మవారి టెంపుల్ కూడా ఉందట, వెళ్దాం అనుకున్నాము. బట్ మాకు వెళ్ళడానికి అవ్వలేదు, లేట్ అయిపోయింది. ఇంకెప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. అండ్ ఆల్రెడీ మీకు వీడియో చేశాను అన్నాను కదా, సో అప్పుడు వీడియో ఏమైనా ఉంటే మీకు పెడతాను. అండ్ ఇంకా బుడితి లోపలికి వచ్చేసాము. అండ్ ఇక్కడ ఒక బస్ స్టాప్ ఉంటుంది, ఇక్కడికి వచ్చి బస్సెస్ అన్నీ ఆగుతాయి. అండ్ ఇక్కడ ఒక ఆంజనేయ టెంపుల్ అండ్ వినాయకుడి టెంపుల్ ఉంటుంది. అండ్ మా తాతయ్య వాళ్ళు ఈ ఊరు వదిలేసి వెళ్ళే వెళ్ళినప్పుడు ఈ టెంపుల్లో ఈ టెంపుల్ కూడా నాకు గుర్తుంది. అప్పుడు ఇక్కడ దండం పెట్టి ఇంకా స్టార్ట్ అయ్యాము. అండ్ ఈ వీడియోలో ఓన్లీ ఎర్ర పంచమి రోజు ఏం చేస్తారు అదే వీడియోలో పెడుతున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలోన ఇంకా దేవుడు టెంపుల్, బుడితిలో టెంపుల్ ఉంటుంది కదా జగన్నాథ్ స్వామిది, ఆ టెంపుల్ వీడియో నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను, మీకు చూపిస్తాను. ఎందుకంటే చాలా లెందీ అయిపోతుంది వీడియో, అందుకని ఇప్పటికే ఆల్రెడీ ట్వంటీ మినిట్స్ ఉంది వీడియో. సో ఆ వీడియో కూడా కంపల్సరిగా మీరు చూడండి. జగన్నాథ టెంపుల్ చాలా అంటే చాలా బాగుంటుంది. దానికోసం అంతా ఇంకా నేను ఆ వీడియోలో చెప్తాను. అండ్ ఇంకా బుడితి లోపలికి వచ్చేసాము. ఇలా సైడ్ కూరగాయలు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. అన్ని ఫ్రెష్ వెజిటేబుల్స్ అండ్ ఫ్రెష్ ఆకుకూరలు అన్నీ ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటాయి. అండ్ ఫైనల్లీ మేము రీచ్ అయిపోయాము. అండ్ గుడిచా మందిర్ దగ్గర ఉంటారు కదా, ఇది కూడా అప్పట్లోన ఇవి ఉంటాయి కదా మార్కెట్, మార్కెట్ మధ్యలో చిన్న గుడిసెలో ఉండేది. బా అది చాలా అదంతా నార్మల్ చేసేసి ఇంక ఇలాగా బిల్డింగ్లా కట్టేసుకున్నారు. అండ్ రథం కూడా ఈసారి మారింది అనుకుంటా. నేను లాస్ట్ త్రీ ఇయర్స్గా రావడం లేదు, ఈ ఇయరే మళ్ళీ వచ్చాను. వేదాంగిని పట్టుకొని వచ్చా, మా బాబుని పట్టుకొని. అండ్ పెళ్ళైన కొత్తలో వచ్చా, మళ్ళీ ఇప్పుడే వస్తున్నాను. అండ్ దేవుణ్ణి చూశారు కదా, దేవుణ్ణి చూసి మీరు కూడా దండం పెట్టుకోండి. మా బాబుతో ఫస్ట్ టైం కాబట్టి దేవుడికి ఇంకా అడగాల్సినవన్నీ చెప్పాల్సినవన్నీ చెప్పేశాను. అండ్ చిన్న ఊరు కాబట్టి జనాలు ఎవరు ఉండరు. అండ్ ఇప్పుడు వచ్చాము, అంటే లేట్ అయిపోయింది మాకు కొంచెము. ఇంకా పానకం దేవుడి దండం పెట్టుకోండి మీరు కూడాను. ఆల్రెడీ అయిపోయింది కాబట్టి రథయాత్ర, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నారు కాబట్టి దండం పెట్టుకోండి. అండ్ ఇక్కడ పానకం చెల్లిస్తారు మమ్మీ వాళ్ళు ఎప్పుడూను. సో ఇంకా పానకం కోసం వెయిటింగ్. ఇంకా పానకం తెచ్చేసాక ఇంక ఈ పానకంలో వాటర్, పచ్చిపాలు, కొబ్బరికూర, చీని వేసి చేస్తారు.
చిరంజీవి కుమారస్వామి నామ ధర్మపత్ని లక్ష్మీ రామకృష్ణ శ్రీ శ్రీరామ
చాలా అంటే చాలా బాగుంటుంది.
నమః పురుషోత్తమాయ నమః అధోక్షజాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రం దధాతి మధుంగసానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆచస్తే.
ఇంకా పానకం చెల్లించేశారు. అండ్ మా పేర్ల మీద కూడా పూజ చేసి ఇదే పానకం అండి. చాలా తక్కువ చేశారు, నార్మల్గా అయితే ఎక్కువ చేస్తారు ఎంతమంది అయితే అంత, బట్ ఈసారి తక్కువే చేశారు. అండ్ బాబుకి దేవుడి దగ్గర కూడా పెడతారు కదా, ఇంకా పెట్టేశారు. ఇంకా ప్రసాదం పానకం ఇదే. అండ్ ఈ పానకం అందరికీ పంచాలి, మనమే తాగకూడదు. ఎంత పంచితే అంత మంచిది ఇది. జనాలు ఎవరు లేరు అని చెప్పేసి అని పండాలు తక్కువే చేశారు, లేకపోతే నార్మల్గా అయితే ఎక్కువే చేస్తారు. ఈసారి తక్కువే చేశారు. అండ్ ఏ ప్రసాదమైనా ఇలాగా పంచుతారు. దేవుడి దగ్గర ఏ ప్రసాదం పెట్టినా ఇలా పంచుతారు, అందరూ వచ్చి ఇలా తీసుకుంటారు. అండ్ ఇది వచ్చేసి వంటశాల, దేవుడికి వండి పెడతారు కదా అది. అండ్ ఇంకా మేము కూడా ఇంకా తీసేసుకున్నాం ప్రసాదం. అండ్ ఇది బుడితిలో ఒక సైడ్ వీధి. అండ్ ఈ సైడ్ నుండే రథం వస్తుంది. అండ్ ఇలాగా చిన్న ఊరే బుడితి కాబట్టి సో మనం ఒక పది నిమిషాల్లో చూడొచ్చు అని అనుకోకండి, ఒక అరగంటలో పడుతుంది. రెండు మూడు వీధులు తిరగాలి కదా. అండ్ రథం ఈసారి కొత్తది చేశారా లేదా బుడితిలో వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మాత్రం నాకు కామెంట్స్లో చెప్పండి. కొత్తగా ఉంది రథం కదా. అండ్ ఈ సందులోన రైట్ తిరిగితే ఇంకా స్ట్రైట్కి వెళ్తే మా అమ్మమ్మ వాళ్ళు ఇల్లు వస్తుంది. అండ్ లెఫ్ట్ సైడ్లో పింక్ కలర్గా ఉంది కదా, అక్కడైతే ఫ్యాన్సీ స్టోర్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. నా చిన్నప్పుడు ఉండి అంతే.
డాడీ.
అండ్ ఇక్కడ భోగం పెట్టినప్పుడు గంట కొడతారు కదా, ఇంకా కొడుతుంటే మా బాబు షాక్ అయిపోతున్నాడు, ఎక్కడి నుండి సౌండ్ వస్తుంది ఏంటి అండి. అండ్ ఇంకా భోగం పెట్టేశాక ఇంకా ఇలాగా ఊర్లో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పంచుతారు, అంటే ప్రసాదంని ఇస్తారు. ఎవరికైనా ఇస్తారా లేకపోతే భోగమని బియ్యము, పప్పులు అండ్ చింతపండు ఇవన్నీ ఇస్తారు కదా దేవుడికి, అలా ఇచ్చిన వాళ్ళకి ఇస్తారో నాకు ఐడియా లేదు. బట్ చాలా మంది వచ్చారు ఆ రోజు అయితే దేవుడి ప్రసాదం తీసుకోవడానికని. ఇంకా మా లంచ్ కూడా ఇంకా అక్కడే చేసేసాము, దేవుడి ప్రసాదమే తీసేసుకో అదే సారీ తిన్నాము అక్కడే ఉండి. అండ్ ఇంకా అది అయ్యే వరకు మాకు లంచ్ ఇంకా అవ్వదు కాబట్టి సో ఇంకా బయట వెయిట్ చేస్తున్నాం. ఫుల్ చల్లగా ఉంది. ఇంకా రథం క కదిలినప్పుడు వర్షం పడుతుంది బుడతలో మాత్రం పక్కాగా. అండ్ ఇక్కడ మా మమ్మీ వెయిటింగ్ అక్కడ నించొని ఉన్నారు. అండ్ ఇంకా అందరిది అయిపోయాక ఇంకా మేము కూడా దేవుడి ప్రసాదం తినేసాం కూర్చొని ఇంకా అక్కడే. అండ్ ఇక్కడ రైస్, పాయసము, గంట కూర అన్నీ పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దేవుడికి పెట్టాక బాగోదా, సూపర్ ఉంటుంది. ఇంకా మేము కూడా తినేసాం. మా బాబు అయితే ఆ ప్రసాదాన్ని తిన్నాడు కొంచెము. ఇంకా తినేసి ఇంకా రెస్ట్ తీసుకున్నాం ఒక టూ త్రీ అవర్స్. ఇక్కడ ఊర్లో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి అలా అండ్ వెళ్ళాము. అండ్ మా మమ్మీ వాళ్ళ చెప్పాను కదా గంట కూర, ఇదే గంట కూర అండ్ తోటకూర అండ్ స్వీట్, చారు, పప్పు, రైస్ అండ్ ఒక పచ్చడి చేశారు. చాలా అంటే చాలా యమ్మీగా ఉంది. అండ్ దేవుడు పరిచన ప్రసాదం కాబట్టి చాలా బాగుంటుంది. పూరిలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ ఈ కర్రీ కూడా. అండ్ ఇంకా ఫుల్గా తినేసి ఇంకా ఇది వచ్చేసి అమ్మమ్మ వాళ్ళు స్టే చేసినప్పుడు ఉండే వీధి. అండ్ ఆ ఇంట్లో ఈ యొక్క పాతిల్లు ఉంది. అండ్ ఇది కూడా నేను దేవుడు టెంపుల్ వీడియోలోనే యాడ్ చేస్తాను మిగతా రిమైనింగ్ అన్నీ. అండ్ ఇంకా అక్కడ మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు, ఆయన కూడా పూజారి. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అండ్ మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరూ ఇంకా కూర్చొని ఇంకా అక్కడ మంచిగా ముచ్చట్లు పెట్టాము. అండ్ చల్లగాలేస్తుంది, చాలా అంటే చాలా చల్లగాలి. అండ్ మంచిగా ముచ్చట్లు పెట్టేసి మంచి టీ తాగేసాము. ఇంకా తాగేసి ఇంకా చెప్పాను కదా ఎర్ర పంచమికి వచ్చామని క- అన్నాను కదా. ఇంకా మా మమ్మీ ప్రతిసారి ఎర్ర పంచమికి లక్ష్మీదేవికి శారీ శారీ ఇస్తారు. అది చిన్న దేవుడు కాబట్టి గో గౌన్ కొట్టేస్తారు. అండ్ ఇంకా టెంపుల్ కూడా వచ్చేసాము. అండ్ ఈ టెంపుల్ వీడియో అని నెక్స్ట్ వ్లాగ్లో పెడతా. అండ్ నా స్టోరీస్ కూడా అక్కడ చెప్తా. నా చిన్నప్పుడు మెమొరీస్ అన్నీ ఒక్కసారి అయితే ఒక్కసారి కంట్లో ఇలా తిరిగింది నాకు. అప్పట్లో మా అమ్మమ్మతో కలిపి నేను వచ్చేదాన్ని ఇక్కడికి. ఇప్పుడు మా బాబుని పట్టుకొని వచ్చాను. ఎంత బాగుందో. అండ్ ఇంకా దేవుడికి చీర ఇవన్నీ ఇస్తారు కదా, ఇంకా దేవుడికి బొట్టు పెట్టి అన్ని ఇవ్వాలి ఇస్తారు కాబట్టి ఇంకా చీర, గాజులు అండ్ అన్ని ఇలా పెట్టేసుకున్నాము. పంతులు గారు వచ్చేసారు, ఇచ్చేసారు. పండా సారీ పంతులు కాదు, పండా గారు వచ్చేసారు, ఇచ్చేసారు. అండ్ ఇక్కడ మా బాబు వీళ్ళందరూ ముచ్చట్లు పెడుతుంటే వింటున్నాడు మంచిగా. అండ్ ఇక్కడ అందరం వెయిటింగ్, పండా గారు ఎప్పుడు వస్తారు, ఇంకా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, లక్ష్మీదేవిని తీసుకెళ్తారు అని. అండ్ ఇంకా మాటల్లోనే ఇంకా వచ్చేసారు ఆయన కూడా. అండ్ ఇక్కడ డోర్ వేసి లక్ష్మీదేవికి బట్టలు వేస్తున్నారు, పట్టు ప పట్టు చీర ఇవన్నీ ఇంకా వేసేసారు. వేసేసి ఇంకా హారతిచ్చి ఇంకా తీసుకువెళ్తారు. చాలా మందికి ఎర్ర పంచమి అంటే తెలుసు కదా, తెలుసని నేను అనుకో, బట్ నాకు తెలిసిన స్టోరీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎర్ర పంచమి రోజు లక్ష్మీదేవి ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళి ఇంకెప్పుడు వస్తారు ఏంటి అని చెప్పి అడగడానికి వెళ్తారు. సో ఇలాగా పండా వాళ్ళు తీసుకువెళ్తారు. లక్ష్మీదేవి అలిగి దేవుణ్ణి పంపించేస్తారు కదా, ఇంకా ఎన్ని రోజులైనా కూడా రాలేదు అని చెప్పి ఇంకా లక్ష్మీదేవి పిలవడానికి వెళ్తారు. ఇంకా ఇంటికి రండి అని చెప్పని ఇలాగా పండాగారు పట్టుకొని వెళ్తున్నారు దేవుడి దగ్గరికి, అదే మన పూరి జగన్నాథ్ దగ్గరికి. ఇంకా ఆ వెళ్ళే ప్రాసెస్ ఇవంతా ఇక్కడ. ఇంకా ఇక్కడ అందరం దేవుడికి బొట్టు పెట్టేసి హారతి అన్నీ తీసేసుకున్నారు. అండ్ ఇలా తీసుకొని వెళ్తున్నారు. అప్పుడు ఇది చూడడానికి నేను సింగిల్గా వచ్చా, ఇప్పుడు మా బాబుతో మా ఆయనతో కలిపి వచ్చాను. చాలా డిఫరెంట్ ఫీలింగ్ ఇది ఈసారి అయితే మాత్రము, చాలా అంటే చాలా డిఫరెంట్ ఫీలింగ్. అండ్ ఇంకా మమ్మీ కూడా బొట్టు అన్నీ పెట్టేశారు. ఇంకా ఇక్కడ ప్రాసెస్లోన అంటే బూడిదలో చేసిన ప్రాసెస్ మీకు చెప్తున్నాను, ఇంకా వేరేగా ఎక్కడ ఎలా అవుతుందో నాకు తెలీదు. నేను చిన్నప్పటి నుండి నాకు తెలిసిన ప్రాసెస్ అంతా చెప్తున్నా. అండ్ ఇప్పుడు పండగారు ఇలా తీసుకువెళ్తారు కదా, తీసుకువెళ్ళి అక్కడ దేవుడికి అడుగుతారు కదా, ఇలా లక్ష్మీదేవిని ఎందుకు తెచ్చావు అని చెప్పి జగన్నాథ్ దేవుడు వల్ల భక్తులు ఉంటారు కదా, వాళ్ళేమో రథానికి కట్టేసి కొడతారు అని అంటారు. నాకు తెలిసిన స్టోరీ మీకు చెప్తున్నాను, బట్ మీకేంటి తెలుసు అనేది నా కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోకండి.
అండ్ ఇలా వచ్చినప్పుడు లక్ష్మీదేవి, జగన్నాథ్ దేవుడు హోలీ ఆడుకుంటారు. ఆ హోలీ కూడా ఈరోజు హెడ్ మీద వేస్తారు అందరికీ. ఇదేనా ప్రొ స్టోరీ? ఇంకేమైనా స్టోరీ మీకు తెలుసుంటే మాత్రం నా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలాగ వచ్చిన దారిలో అందరి ఇంటి దగ్గర ఇలా ఆపి హారతులు ఇవన్నీ ఇస్తారు. ఇంకా దేవుడు వచ్చేసారు. వచ్చేసాక ఇంకా అలాగా త్రీ రౌండ్స్ తిరుగుతారు దేవుడు మొత్తం గుండిచా మందిర్ చుట్టూ మొత్తము. ఇది చిన్న ఊరు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్లో అలాగ అయిపోతుంది స్టార్ట్ అయితే మాత్రం. బట్ రథ పూరిలో ఇవన్నీ అయితే ఎక్కువ రోజులు పడుతుంది. మా ఒక వన్ డే అలా పడుతుంది, ఫుల్ డే. ఇంకా ఫుల్ ఇలాగా రథం చుట్టూ అండ్ గుండిచా మందిర్ చుట్టూ తిరిగేశాక ఇంకా లక్ష్మీదేవిని అక్కడ పెట్టేస్తారు. లక్ష్మీదేవిని పెట్టి ఇంకా అందరూ దర్శనం చేసుకుంటారు. అండ్ మా బాబు కూడా దే దేవుడికి దండం పెడుతున్నారు దూరంలో ఉండి. అండ్ ఇంకా దేవుడికి పెట్టేసి ఇంకా పండగ అన్ని ఇంకా కట్టి కొడతారు అని అన్నారు మమ్మీ అయితే అరటిపళ్ళతో. బట్ ఇప్పుడు అలా ఏం చేయలేరు కాబట్టి, సో అప్పట్లో కొట్టేవారంట, బట్ ఇప్పుడు అలా ఏం లేదు. ఇంకా దే ఆయనకి ఇలాగా రథం రథం దగ్గర కట్టేసి ఇంకా రథాన్ని మొత్తం రథం మీద తిప్పుతారు. ఇలా ఈయన తెచ్చారు లక్ష్మీదేవికి, ఇంకా మన దగ్గరలో ఉండి పూ జగన్నాథుని తీసుకెళ్ళిపోవడానికి అని చెప్పని ఇలా రథం మీద కట్టి తిప్పుతారు. బట్ ఇది చిన్న ఊరు కాబట్టి ఇంకా అక్కడికక్కడే తిప్పేశారు. అండ్ ఇక్కడ రథయాత్ర రోజు పిల్లలకి మంచిగా మాటలు రావాలి, గలగలా మాట్లాడాలి అంటే శనగలు పంచుతారు. సో ఇంకా మమ్మీ అది కూడా శనగలు కూడా కొంటున్నారు. చూసారు కదా, ఇలా కట్టేస్తారు. కట్టేసి ఇంకా రథాన్ని మొత్తాన్ని తిప్పుతారు.
అయిపోయిందా? కొట్టలేదు ఎవరు?
ఇంకా అందరూ ఇంకా ప్రాసెస్ అయిపోయాక ఇంకా అందరూ ఆహ్, దేవుని దర్శనం చేసుకోవడానికి వెళ్తారు. అండ్ ఇక్కడ మేము నలుగురం వెయిటింగ్, ఫుల్ జనాలున్నారు. ఇంకా జనాలు తగ్గిన తర్వాత వెళ్దాము అని చెప్పని. ఇంకా ఇక్కడ ఆహ్, అండ్ ఇక్కడ చా శనగలు చెప్పాను కదా! ఆ పిల్లలు గలగలా మాట్లాడాలి అంటే శనగలు పంచుతారని. ఇలా శనగలు అందరికీ మమ్మీ పంచుతున్నారు. ఎవ్వరు కావాలంటే వాళ్ళు పంచొచ్చు. ఇలా శనగలు కొని దేవుడి దగ్గర దండం పెట్టి ఇంకా అందరికీ పంచడమే. ఆహ్, చాలా ముసలోళ్ళకి, పిల్లలకి వీళ్ళకి పంచుతారు. శనగలు పంచితే పిల్లలు కూడా అలా మాట్లాడతారని ఒక నమ్మకం. ఎవరి నమ్మకం వాళ్ళదండి. మీ సైడ్ కూడా ఇలా నమ్ముతారు, ఇలా ఉందా లేదా నాకు కామెంట్ బాక్స్‌లో చెప్పండి. మీ పిల్లల టైంలో కూడా చేశారా లేదా కూడా చెప్పండి. అండ్ చూసారు కదా ఇక్కడ చాలా మంది జనాలు. ఇంకా దర్శనం చేసుకొని ఇంకా స్టార్ట్ అవుదాము అని చెప్పి ప్రాసెస్‌లో ఉన్నాయి. చెప్పాను కదా హోలీ ఇస్తారని, దీనికోసం కూడా స్టోరీ చెప్తాను వినండి. <coughs> అండ్ ఇంకా దేవుడికి చూసేయండి. ఇక్కడ ప ఆహ్, బుడితిలో మాత్రం తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు పెడతారు. మార్నింగ్ నార్మల్‌గా దేవుడిని చూసారు కదా! అండ్ ఇప్పుడు ఆహ్, అవతారంతో ఉంటారు. అండ్ పక్కన లక్ష్మీదేవి కూడా ఉన్నారు చూసారా? చిన్న పక్కన స్టూల్ పెట్టి పెట్టారు లక్ష్మీదేవికి. అండ్ ఇంకా బాబుని కూడా అక్కడ పెట్టి దండం పెట్టించారు. అండ్ హోలీ ఆడతారు కాబట్టి ఆ హోలీ కలర్ ఇలాగ హెడ్ మీద వేస్తారు. అప్పుడు చిన్న గుడిసెలో ఉండేటప్పుడు ఇలాగ మొత్తం ఆహ్, పొగలాగా ఇలాగా ఉండేది. అండ్ మా బాబుకి కూడా వేసేసారు హోలీ కలర్. అండ్ చూపిస్తున్నాడు ఇంకా హోలీ కలర్ వేసారు అని చెప్పని. ఇలా మొత్తం అంతా ప్రాసెస్ అయిపోయాక ఇంకా లక్ష్మీదేవిని తీసుకెళ్ళిపోతున్నారు మళ్ళీ గుడికి. చూసారు కదా! ఇంకా లక్ష్మీదేవిని తీసుకెళ్ళి ఇంకా గుడిలో పెట్టేస్తారు. ఇంకా దాని తర్వాత అక్కడి నుండి లక్ష్మీదేవి దగ్గరికి దేవుడు వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆల్రెడీ వెళ్ళిపోయారు. అంతా అయిపోయాక నేను వీడియో పెడుతున్నాను, ఏమీ అనుకోవద్దు. మీరు ఎలాగో టీవీస్‌లో చూస్తారు కదా! సో ఇంకా అది అయిపోయాక నేను అప్లోడ్ చేస్తే మీరు కూడా మంచిగా చూసి ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పని. అండ్ ఇంకా లక్ష్మీదేవికి ఇంకా మా బాబు కూడా దండం పెట్టేశారు.
ఇది ఇప్పుడు లక్ష్మీదేవిను విష్ణుమూర్తికి కలిపారు కదా, కలిపిన తర్వాత గుండిచా మందిరంలోన ఈ ఒక్కరోజే లక్ష్మీదేవిను కలిశారు కాబట్టి ఆ, హోలీ ఆడుకుంటారు.
హ్మ్. ఓహ్!
ఆ హోలీ తాలూకా ప్రసాదం ఇది. దీనికి పోగు అంటారు.
పోగు.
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 ఉం.
అండ్ ఇంకా విన్నారు కదా! అయిపోయాక ఇంకా బుడితి స్పెషల్ దారక్క, ఇంకా దారక్క తినేసి ఇంకా మిక్చర్ కూడా తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share and subscribe. కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ అండ్ సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. అండ్ మీ స్టోరీస్ కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ నెక్స్ట్ వీడియో మాత్రం మిస్ అవ్వకండి, చూడండి.